Hey guys, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel Shiny World. ఈరోజు నేను మీ అందరికీ స్వచ్ఛమైన కొబ్బరి నూనె ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కొబ్బరి నూనె మనం రాసుకుంటాం వల్ల హెయిర్కి మంచి గ్రోత్ ఉంటుంది. సో డెఫినెట్లీ ఒక్కసారి ట్రై చేయండి. మనం హోమ్ మేడ్ ఆయిల్ చేసుకుంటాం వల్ల మన హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడైతే మా అక్క వాళ్ళ పిల్లలు అమ్మమ్మకి అయితే హెల్ప్ చేస్తున్నారు. ఫస్ట్ అయితే మనం దీంట్లోనే 2 వెరైటీస్ ఉంటాయండి. Ordinary coconut oil and extra virgin coconut oil అని ఉంటుంది. సో ఆర్డినరీ కోకోనట్ ఆయిల్ ఏమవుతాయంటే మనం కోకోనట్ని డ్రై చేస్తాం పీసెస్ని, and extra virgin coconut oil ఏం చేస్తామంటే డ్రై చేయకుండా వాటిని మిల్క్ కింద తయారు చేసి మనం కోకోనట్ ఆయిల్ అనేది సెపరేట్ చేస్తామన్నమాట. ఇప్పుడు నేను మీ అందరికీ చూపించేది ఆర్డినరీ కోకోనట్ ఆయిల్ని ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఈ కాయలు అయితే మేము యాక్చువల్గాను ఒక సంవత్సరం నుంచి కూడా గ్యాదర్ చేస్తున్నాము ఈ కాయల్ని. ఈ కాయలు అలా గ్యాదర్ చేయడం వల్ల కారణం ఏంటంటే కాయ అనేది ముదిరిపోతేనే మనకి ఆయిల్ అనేది చాలా బాగా వస్తుంది. అందరికీ తెలిసే ఉంటుంది, మ్యాక్సిమం తెలియని వాళ్ళకైతే నేను చెప్తున్నాను. కాయ ముదిరిపోతేనే మనకి ఆయిల్ అనేది చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనకి సెపరేట్ అయిపోవాలి. మనం కొబ్బరికాయ ఇలాగ కొడితే అంటే లోపల నీరు అనేది ఇంకిపోవాలన్నమాట. అంటే దాన్నే మనం కాయని బాగా ముదిరిపోవడం అని అంటారనమాట. మేము ఎప్పుడు తీసుకున్నా ఇలాగ బల్క్ అమౌంట్లోనే ఒకేసారి తీసుకొని కాయల్ని ఈ విధంగా అయితే చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ప్రతి కొబ్బరికాయ కూడా ఇలాగా సెపరేట్ అయిపోయింది ఈజీగా, అంటే బాగా ముదిరిపోయింది అనమాట కాయ అనేది. అప్పుడే కొబ్బరి నూనె అనేది చాలా చాలా బాగుంటుంది. సేమ్ మనం ఇదే process extra virgin coconut oil కూడా చేస్తాం. కాకపోతే మనం ఇది డ్రై చేస్తాము ముక్కలు అనేది. అవి డ్రై చేయకుండా మనం మిక్సీ పట్టి మిల్క్ అనేది సపరేట్ చేయాలన్నమాట. సో అది ప్రాసెస్ వేరు. నాకు ఒకవేళ నాకు కుదిరితే నేను ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను. ప్రస్తుతానికైతే మనం ఆర్డినరీ కోకోనట్ ఆయిల్ ఎలా తయారు చేయాలనేది చూపిస్తామని అనుకున్నాం కాబట్టి ఈ ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఇలాగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ పీసెస్ని మనం ఎండలో అయితే కంపల్సరీ పెట్టాలండి. అప్పుడే ముక్క అనేది చాలా బాగా ఉండి ఆయిల్ అనేది బాగా ఎక్స్ట్రాక్ట్ అవుతుంది మనం మిషన్లో వేస్తే. ఇలాగా అన్ని పీసెస్ కూడా ఇలాగ కట్ చేసుకుని మనం కంపల్సరీ 2 డేస్ ఇలాగ సన్లైట్లో అయితే పెట్టాలి. దాని మీద ఉన్న తేమ ఏమైనా ఉన్నా అది సన్ డ్రైకి ఎండిపోయి మనకి ఆయిల్ అనేది ఎక్కువ స్టోర్ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నేను ఒక 2 డేస్ అయితే సన్లైట్లో అయితే పెట్టాను. ఈ కొబ్బరి నూనె మన హెయిర్కి రాసుకోవడం వల్ల హెయిర్ గ్రోత్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా న్యాచురల్ వేలోనే మనం హెయిర్కి మనం ఆయిల్ అప్లై చేస్తేనే హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుంది. అండ్ డ్యామేజ్ అయినా మళ్ళీ రీగ్రోత్ అవ్వడానికి కూడా మనకి యూస్ఫుల్ అవుతుంది. డైలీ మన స్కిన్ కేర్లో కానీ అండ్ వంటల్లో కూడా ఈ కొబ్బరి నూనె అనేది యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఒక ముక్క అయితే ప్రెస్ చేసి చూపిస్తాను మీ అందరికీ. ఇక్కడ ప్రెస్ చేస్తే చూసారా, ఆయిల్ అనేది ఇక్కడే సెపరేట్ అయిపోతుంది అండ్ చాలా షైనింగ్ ఉంది అండ్ చాలా మంచి వాసన వస్తుంది అనమాట.
చాలా మంచి సువాసన వస్తుంది. నీట్గా మీ అందరు కూడా ఈ ప్రాసెస్ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఆయిల్ అనేది. నేనైతే పర్సనల్గా అయితే మేము చిన్నప్పటి నుంచి అయితే ఇలాగే యూజ్ చేస్తున్నాము. సో ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో అయితే చేయడం అయితే జరిగింది. యాక్చువల్గా నేను లాస్ట్ ఇయర్ కూడా ఈ వీడియో అయితే పెట్టడం జరిగింది. సో ఎవరైనా మిస్ అయ్యి ఉంటారని చెప్పేసి మళ్ళీ అయితే కొత్తగా అయితే వీడియో అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే ముక్కలు అయితే బాగా ఆరిన తర్వాత మనం ఇలాగా బ్రేక్ చేస్తే ఈజీగా బ్రేక్ అయిపోవాలన్నమాట. ఇలాగ 2 డేస్ మనం సన్లైట్లో పెట్టిన తర్వాత ముక్కలు అనేది బాగా డ్రై అయినాయి కదా. ఇప్పుడైతే మనం మిల్లుకి అయితే తీసుకెళ్దాము. మిల్లులో తీసుకెళ్తే వాళ్ళు మనకి మిషన్లో వేసి ఆయిల్ అనేది సపరేట్ చేసి ఇస్తారు. 2 డేస్ కన్నా ఎక్కువగా డ్రై చేయకండి, అంటే ఎండలో పెట్టకండి. 2 డేస్ సరిపోతుంది ఎండలో పెడితే. మరీ డ్రై చేసామనుకోండి ముక్కలు అనేది మనకి ఆయిల్ అనేది సరిగ్గా రాదంట, వాళ్ళే చెప్పారు. అందుకే 2 డేస్ మనం ఎండలో పెడితే సరిపోతుంది. ఇప్పుడైతే మేము క్యాన్లో అయితే ఇలాగ వేసి మిల్క్ అయితే తీసుకెళ్దామని చెప్పి క్యాన్లో అయితే వేస్తున్నాము. మీ ఇంట్లో కూడా ఇప్పటికి ఇలాంటి క్యాన్లు ఉన్నాయా? ఇవన్నీ కూడాను ఒక్క 20 ఇయర్స్ బ్యాక్ క్యాన్లు అండి ఇవన్నీ. నేను అప్పట్లో ఇవి బాగా trending ఉండేవి. ఇప్పుడైతే మరి యూజ్ చేస్తున్నారో లేదైతే నాకైతే తెలీదు. మా ఇంట్లో అయితే ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇప్పుడైతే మనం మిల్లుకి తీసుకెళ్ళిన తర్వాత మనకి మిల్లులోని మనకి కొబ్బరి ముక్కలు అనేది వెయిట్ చేస్తారు. వెయిట్ చూసిన తర్వాత మనకి 8 కేజెస్ అయితే ముక్కలు అయితే వచ్చినాయి. 8 కేజెస్కి మనకు 5 కేజెస్ ఆయిల్ మాత్రమే వచ్చింది. మిగతాదంతా కూడా పిప్ అనమాట. ఆ పిప్పు కూడా మీ అందరికీ చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. ఇక్కడైతే అంకుల్ అయితే నాకు మంచిగా సపోర్ట్ చేశారు. ఇలాగ వీడియో తీసుకోవాలి అంకుల్ అనుకుంటే, సరేనమ్మా నేను వేసినప్పుడు నేను పిలుస్తాను, అప్పుడు వీడియో తీసుకుంది కానీ అని చెప్పారనమాట. ముక్కలు అయితే మిషన్లోకి వేసేసిన తర్వాత కొంచెం వాటర్ అనేది యాడ్ చేస్తారు. ఎందుకంటే అది హార్డ్గా ఉంటాయి కాబట్టి ఈజీగా తిరగాలి కాబట్టి మిషన్ కొంచెం వాటర్ యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈజీగా మిషన్ అనేది తిరుగుతుంది. మనకంటే ఈ ప్రాసెస్లు అనేవి ఇప్పుడైతే వచ్చినాయి. పాతకాలంలో అయితే పాపం ఇలాగ ఎద్దుల బండ్లకైతే ఇలాగ కట్టి అలా తిప్పేవారనమాట. సో ఏ ఆయిల్ సపరేట్ చేయాలన్నా సరే ఈ ప్రాసెస్ చేసేవారు. సో వాటికి ఎద్దులకి ఏం చేసేవారంటే కళ్ళగంతలు కట్టేసేవారంట. ఎందుకంటే అవి ఎటు చూడకుండా ఉండడానికి, ఎందుకంటే అది చాలా పెద్ద ప్రాసెస్ కాబట్టి అవి కొంచెం భయపడి అటు ఇటు తిరుగుతాయని చెప్పేసి ఏం చేసేవారంటే కళ్ళగంతలు కట్టేవారు. ఇక్కడ చూస్తున్నారు కదా, పిప్ అనేది సపరేట్ అయిపోతుంది. ఈ పిప్ అనేది సపరేట్ అయిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఇలాగ తీసేసి మళ్ళీ వాటి మిషన్లోకి అయితే యాడ్ చేస్తారు. ఒకసారి ఆ పిప్ అనేది మళ్ళీ యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇంకా ఏమైనా ఆయిల్ ఉంటే సపరేట్ అవుతుంది. సో ఇది ప్రాసెస్ అనమాట. కొబ్బరి నూనె అనేది ఇంత కష్టపడితే కొబ్బరి నూనె అనేది రావడం అయితే జరుగుతుంది. ఫైనల్గా అయితే కొబ్బరి నూనె ఇలాగా సపరేట్ అయిన తర్వాత మనకి కింద ఒక గిన్నె అయితే పెడతారు. ఆ గిన్నెలోకి అయితే మనకు ఆయిల్ అనేది వచ్చేస్తుంది డైరెక్ట్గాను. సో ఈ ప్రాసెస్ మీ అందరికీ నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ అందరికీ షేర్ చేయండి. అండ్ మీరు కూడా ట్రై చేయండి, డెఫినెట్గా మీకు చాలా మంచి యూస్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను.
చూసారు కదా, ఆయిల్ అనేది ఈ విధంగా అయితే సపరేట్ చేస్తారు మిషన్లో వేసి. ఇప్పుడు మనం దీన్ని మిల్లు నుంచి తీసుకొచ్చిన తర్వాత మనం ఒక 2 డేస్ అలాగే వదిలేయాలి. ఎందుకంటే దాంట్లో ఉన్న పల్ప్ అనేది కిందకి దిగిపోతుంది అండ్ ఆయిల్ అనేది సెపరేట్ అయిపోతుంది అనమాట. ఒక 2 డేస్ అలా వదిలేయడం వల్ల ఆయిల్ అనేది ఈజీగా సెపరేట్ అయిపోతుంది అండ్ మనం అప్పుడు యూస్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది బాగా సెపరేట్ అయిపోయింది. మనకి క్లియర్ విజిబుల్గా కనిపిస్తుంది కదా ఆయిల్ అనేది. చాలా స్వచ్ఛమైన కొబ్బరి నూనె అయితే మీ అందరికీ అయితే నేను చూపించాలని నేను అనుకుంటున్నాను. మనకి మార్కెట్లో దొరికే ఏ కోకోనట్ ఆయిల్ అయినా సరే వాటికి స్టోరేజ్ పర్పస్ ఏం చేస్తారంటే ప్రిజర్వేటివ్స్ కానీ కెమికల్స్ కానీ యూస్ చేస్తారు. మీరు చూసినట్లయితే నేను ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కానీ కెమికల్స్ కానీ యూస్ చేయలేదు కదా. అంత స్వచ్ఛమైన కొబ్బరి నూనె మనం యూస్ చేయడం వల్ల చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. మార్కెట్లో యూస్ చేసే కొబ్బరి నూనెల కన్నా ఇలాగా మనం సంవత్సరంకి ఒకసారి ఇలా కష్టపడి చేసుకుంటే ఎంతో స్వచ్ఛమైన కొబ్బరి నూనె అయితే మనం యూస్ చేసుకోవచ్చు. అండ్ మంచి హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయి కొబ్బరి నూనె వల్ల. ఇప్పుడైతే పల్ప్ అనేది కింద ఉండిపోయింది అండ్ మనకి కొబ్బరి నూనె అనేది ఇలా వచ్చింది కదా. ఈ పల్ప్ అనేది మనకు కావాలనుకుంటే మనకి బాడీ స్క్రబ్బర్లా యూస్ చేసుకోవచ్చు అండ్ కొంచెం బెల్లం వేసుకొని అలాగే స్వీట్లా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు మనం పాడేయకుండాను. ఇలాగా కొంచెం స్క్వీజ్ చేస్తే మనకి ఆయిల్ అనేది ఈజీగా సెపరేట్ అయిపోతుంది. ఇప్పుడు వీటిని మనం కావాలనుకుంటే లడ్డూలా తయారు చేసుకోవచ్చు, లేదనుకుంటే న్యాచురల్ స్క్రబ్బర్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు బాడీకి. మీ అందరికీ కూడా ప్రాసెస్ అంతా కూడా చూపించాను, కొబ్బరి నూనె ఎలా తయారు చేయాలి ఏమిటి అనేది. సో ప్రాసెస్ అంతా మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను డీటెయిల్స్ అయితే మీకు చెప్తాను. ఇలాగైతే మేము బాటిల్స్లో అయితే వేసేసుకున్నాము. సో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేయండి. So thank you so much for watching all my videos. Thank you all and love you all.